Welcome to Speed News. నేను వైష్ణవి. రైతు రుణమాఫీ విషయంలో తెలంగాణ దేశానికి రోల్ మోడల్ కావాలి అన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రతి రైతుకి రుణ విముక్తి కల్పించాలి అన్నదే ప్రభుత్వ లక్ష్యమని రైతు రుణాలు మాఫీ కార్యక్రమంలో అన్నారు. ఇవాళ తొలి విడతగా ఏడు వేల కోట్లు నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేశారు. నెలాఖరులోగా లక్షన్నర వరకు, ఆగస్టులో రెండు లక్షల వరకు మాఫీ చేస్తామని చెప్పారు. శ్వేత పత్రాలని అసెంబ్లీలో విడుదల చేయాలి అని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. శాంతి భద్రతలు, ఆర్థిక, ఎక్సైజ్ శాఖల వైట్ పేపర్ సభలో రిలీజ్ చేశారు. ఇప్పటి వరకు ఇసుక, విద్యుత్, పోలవరం నీటిపారుదల రంగం, అమరావతిపై నాలుగు విడుదల చేశారు. వైసీపీ పాలనలో జరిగిన విధ్వంసాన్ని వివరించారు. ఈ నెల ఇరవై మూడు నుంచి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇరవై ఐదున బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఈ మేరకు అసెంబ్లీ సెక్రటరీ నోటిఫికేషన్ ఇచ్చారు. రైతు భరోసా, జాబ్ క్యాలెండర్ పై చర్చ జరగనుంది. ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం ఉంటుంది. పది రోజుల పాటు అసెంబ్లీ నిర్వహించేందుకు సిద్ధమైంది ప్రభుత్వం. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కోవిడ్ బారిన పడ్డారు. వైట్ హౌస్ ఈ విషయాన్ని స్వయంగా సోషల్ మీడియాలో ప్రకటించింది. స్వల్ప దగ్గు, జలుబు, స్వల్ప అనారోగ్యంతో బాధపడుతున్నారని పేర్కొంది. బైడెన్ ప్రస్తుతం డెలావర్ సముద్ర తీరంలో ఉన్న తన ఇంట్లో ఐసోలేషన్లో ఉన్నట్లు తెలిపింది. ఉద్ధవ్ ఠాక్రే షిండే వెన్నుపోటు పొడిచారంటూ జ్యోతిర్మఠ పీఠాధిపతి శంకరాచార్య స్వామి అవిముక్తేశ్వరానంద సరస్వతి వ్యాఖ్యలపై ఎంపీ కంగనా రనౌత్ స్పందించారు. సీఎం ఏక్నాథ్ షిండేకు మద్దతుగా నిలిచారు. రాజకీయవేత్త రాజకీయం చేయకుంటే పానీపూరి అమ్ముకోవాలని ప్రశ్నించారు. రాజకీయాల్లో ఇవన్నీ కామన్ అన్నారు. పంతొమ్మిది వందల ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కాంగ్రెస్ పార్టీలో చీలికలు వచ్చినట్లు గుర్తు చేశారు. అమెరికాలో జాహ్నవి మృతిని చులకన చేస్తూ మాట్లాడిన డానియల్ అడెడర్ని అధికారి ఉద్యోగం పోయింది. ఆయన మాటలు మనసును గాయపరిచేలా ఉన్నాయని తేల్చారు Seattle police department chief Sue Rahr. Kurnool జిల్లాకు చెందిన జాహ్నవి రెండు వేల ఇరవై మూడు జనవరిలో పోలీస్ పెట్రోలింగ్ వాహనం ఢీకొని మృతి చెందింది. ఈ కేసు దర్యాప్తుపై డానియల్ అడెరర్ చులకనగా మాట్లాడుతూ పగలబడిన విన వీడియో ఒకటి అప్పట్లో వైరల్ అయింది. భారతదేశంలో facebook, instagram బిజినెస్ కోసం మెటా వెరిఫైడ్ సబ్స్క్రిప్షన్ ప్లాన్లు పరిచయం చేసింది. గత ఏడాది లిమిటెడ్ యూజర్లతో సబ్స్క్రిప్షన్ ప్లాన్ టెస్ట్ చేసిన ఇప్పుడు మరిన్ని ఫీచర్లను అందిస్తోంది. వెరిఫైడ్ సబ్స్క్రిప్షన్ ప్లాన్ ధరలు ఆరు వందల ముప్పై తొమ్మిది నుంచి ఇరవై ఒక్క వేల వరకు ఉన్నాయి. ఇందులో నాలుగు విభిన్న ప్లాన్లను అందిస్తోంది. కష్టపడితే తప్పకుండా ఫలితం దక్కుతుంది అంటున్నాడు team India star allrounder Hardik Pandya. అందుకు తానే నిదర్శనమని, సంకల్ప బలం ఉంటే ఎలాంటి పరిస్థితులనైనా అధిగమించవచ్చని చెబుతున్నాడు. One day world cup twenty twenty three, T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ టోర్నీల మధ్య కాలంలో hardik pandya జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. కెరీర్ పరంగా, వ్యక్తిగతంగా ఎన్నో ఎత్తుపల్లాలు చవిచూశాడు ఈ బరోడా క్రికెటర్ వన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.